చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త అధ్యయనం ఒక తెరలేపారు. పాత ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కులగణనని, కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు సృష్టించేదానికి గణగణ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు నైపుణ్య గణన చేస్తున్నారన్నం ఒక సరికొత్త చరిత్ర ఇది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చదువుకున్న వ్యక్తులు డేటా తీసుకొని వాళ్లకు ఉద్యోగాల కల్పన దిశగా నిన్న సంతకం పెట్టడం మొదటి రోజు నిజంగా అదొక పెద్ద సరికొత్త చరిత్ర. దేశంలోనే ఏ ప్రభుత్వము కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతవరకు ప్రారంభించలే. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి కానీ, ప్రజల ఆస్తులను దోచుకుని తినే కపట ప్లాన్ వేసిన గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, నిన్న ఈ ఐదు అంశాలు కూడా ఎన్నికలు చెప్పిన హామీలు మొదటి రోజే నెరవేర్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం పేదలకు ఎంతో ఉపయోగకరమైన అన్నా క్యాంటీన్ ప్రారంభించడం కూడా ఒక శుభపరిణామం. ఏవైతే గత ప్రభుత్వం కక్షపూరితంగా రద్దు చేసిందో అవన్నీ కూడా ఈరోజు తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. పేదలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా అన్నా క్యాంటీన్ తీసుకురావడం అనేది దేశంలో ఎక్కడా లేదు, అది ఏ రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రారంభమవుతాం. ఇదే విధంగా కడప నగర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబం మీద గౌరవంతో, నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీరు చూసింటారు, గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు, ఈయనను ఒక నెల రోజులు విమర్శిస్తూనే ఉంటాం, ఆయన చేసిన తప్పిదాలన్నీ వెలికి తీస్తూనే ఉంటాం. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మట్టి మాఫియా, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం కావడం, గాంజా మాఫియా, దొంగ బంగారం మాఫియా, దీనికా ఓట్లు వేయించుకునింది వీళ్ళు. నేను అడుగుతున్నా ఆయన్ను, మొన్న కూడా అడిగా, అభివృద్ధి చేశా అని చెప్తున్నావు, రెండు వేల మూడు వందల కోట్లు అన్నావు, ఇప్పటికి వంద సార్లు అడిగాను నేను, నీ డేటా చూపివయ్యా అని. నీకు చూపించేదానికి చేతకాలే.
కడప నగరం అన్ని మతాల, అన్ని సాంప్రదాయాలకు నిలయం. ఇక్కడ అత్యధికంగా ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందూస్ కానీ ఉంటారు. వాళ్ళందరి సెంటిమెంట్లు, వాళ్ళందరి సాంప్రదాయాలు, వాళ్ళ కావాల్సిన మతపరమైన గౌరవాలు అన్నీ కూడా కాపాడేదానికే తెలుగుదేశం పార్టీ నగరంలో ఎమ్మెల్యే గారు కూడా కట్టుబడి ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల సందర్భంగా కొంతమంది వ్యక్తులు రకరకాల విమర్శలు చేశారు. ఏదో వేరే ఊరు నుంచి వచ్చారు, ఈ ఊరు వాళ్ళు కాదు, అక్కడ తంతే ఇక్కడ వచ్చి పడినారు, నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడినారు. వాళ్ళకందరికీ కడప ప్రజలు సమాధానం చెప్పారు, గెలుపుతో సమాధానం చెప్పినారు. పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే సోదరుడు మాట్లాడిన మాటలు కడప ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు, ఏ రోజు మర్చిపోరు. మేము కూడా మర్చిపోమని చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము కూడా మర్చిపోము. ప్రజలు దానికి మాట్లాడిన మాటలకు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారు వాళ్ళు. నగరంలో ఉన్న అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, కార్పొరేషన్ కానీ, రెవెన్యూ కానీ, హౌసింగ్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, వీళ్ళందరూ అధికారులు ఏది పడితే అది గత ఎమ్మెల్యేకి అడుగులకు మడుగులు ఎత్తినారు కొంతమంది. వాళ్ళందరూ కూడా విధానాలు మార్చుకోవాలి. ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా, ఈ ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుకూలంగా అనుగుణంగా పని చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అవినీతి కానీ, అరాచకం కానీ, పరిపాలన గాడిలో తప్పే విధంగా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరనే విషయాన్ని నిన్న అధికారుల సమీక్షలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని జిల్లా అధికారులకు, నగరంలో పనిచేస్తున్న అధికారులకు కూడా గుర్తు చేస్తూ ఉండా. మీరు కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వ ప్రాధాన్యతలు గుర్తించాలా. గత ప్రభుత్వ మైకం నుంచి మీరు బయటికి రావాలా. ఎవరైతే తప్పులు చేసి అడుగులు మడుగులు ఎత్తారో వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉండా. ఎక్కడా కూడా ప్రభుత్వ భూములు ఆకుపై చేసుకున్న వాళ్ళని కానీ కఠిన చర్యలు తీసుకోవాలా. అవినీతికి తావులేని పరిపాలనను అందించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు మీరందరూ కూడా ఆ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా.
గతంలో తప్పు చేసిన అధికారులు కానీ, అదేవిధంగా తప్పు చేసిన ఇతరత్రగా వాళ్ళు కానీ చర్యలకు తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాం. మేము నీతివంతమైన పరిపాలన అందించేదానికి వచ్చినాం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తాం. నగరంలో ఇప్పటికే చూస్తున్నాం, డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా ప్రజారోగ్యం కానీ ఎక్కడా కూడా ప్రాధాన్యతగా తీసుకొని గత ప్రభుత్వం పనిచేసిన దాఖలాలు లేవు. ప్రజలు అనారోగ్యం పాలన పడిపోయినా పట్టించుకునే పరిస్థితి లేదు. చివరకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వలేక ప్రజలు చనిపోతున్న విషయాలను కూడా మనం ఎన్నోసార్లు గమనించినాం. ఇటువంటి పరిస్థితులు ఉండవు. నిజంగా ఎవరైతే అనారోగ్యం పాలై ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేయూతనిస్తుంది. సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ మీద కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో సమీక్ష చేసి మరిన్ని జబ్బులు కూడా దాంట్లో చేర్చి ప్రజలకు ఉచిత ఆరోగ్య సౌకర్యాన్ని కూడా అందించాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లను కూడా సమీక్షిస్తాం. జిల్లా పార్టీ అధ్యక్షునిగా చెప్తున్నా, అన్ని డిపార్ట్మెంట్లు కూడా కడప నగరంలో ఏవేవి ఉన్నాయో అన్ని సమీక్షిస్తాం. నగరాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయేదానికి the best corporation చేయాల, రాష్ట్రంలో నిధులు తీసుకురావాల. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏవైతే మున్సిపాలిటీ హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ప్రకారం అన్ని నిధులు కూడా తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేము కట్టుబడి ఉన్నాము. అంతేవిధంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ప్రతి అధికారి కూడా పని చేయాలి. త్వరలో ఏదైతే మేము చెప్పామో ఎన్నికల హామీలో ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ మేనిఫెస్టో ఏదైతే చెప్పినా ఆ మేనిఫెస్టోకు అమలుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఇప్పటికే బుగ్గవంక మీద ఉన్న రెండు బ్రిడ్జిలు, లా కాలేజ్ కానీ షామీరియా బ్రిడ్జిలు కానీ టెండర్ ప్రక్రియను వేగవంతం చేసే విధంగా కమిషనర్ గారితో కానీ ఈఎన్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది అప్రూవల్ రాగానే ఇమీడియట్గా ఆ రెండు బ్రిడ్జిలు కూడా దాదాపు ఒక పదహైదు రోజులు అనుకుంటున్నా ప్రారంభం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ గతంలో ఎన్టీఆర్ హౌసింగ్ ఏవైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో లబ్ధిదారులకు ఏవైతే ఎంపిక చేసి ఇండ్లు ఇవ్వకుండా పోయినారో ఆ టిడ్కో ఇండ్లను కూడా త్వరలో మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది కూడా ఎమ్మెల్యే గారి ప్రత్యేక మేనిఫెస్టోలో కూడా ఉంది. ఐదు సంవత్సరాలుగా నిరుపయోగంగా పెట్టారు. ఎట్లా మనసు ఒప్పిందయ్యా వీళ్ళకు, వైసీపీ వాళ్ళకు? ఐదు సంవత్సరాలుగా నిలిపేసిన ఇండ్లను లబ్ధిదారులకు పూర్తి చేసిన ఇండ్లకు ఇచ్చేదానికి వీళ్ళకి ఎవరికి మనసు ఒప్పలే.
ఇంతకంటే బాధాకరమైనది ఒకటి ఉండదు. ఐదు రూపాయలకు అన్నం పెడతా ఉంటే అన్నా క్యాంటీన్ రద్దు చేసినారు. అందుకే ఈరోజు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగిన వాళ్లకు ఐదు తీసేసి దేవుడు రెండు ఒకట్లు పెట్టి ఆడుదాం ఆంధ్ర అని మీరు పదకొండు మందితో క్రికెట్ ఆడుకోండి అయ్యా, ఆడుదాం ఆంధ్రాలో పోయి మీరని చెప్పి ప్రజలు తీర్పిచ్చినారు. అప్పుడే మొదటి రోజే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, పాత మాజీ ముఖ్యమంత్రి గారు, కళ్ళు మూసుకొని తెరిస్తే ఐదేళ్ళు అయిపోతుందంట. అంటే ఒక్క రోజులోనే అధికారం కోల్పోవడంతో దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాడు. కళ్ళు మూసుకొని తెరిస్తే ఐదేళ్ళు అయిపోతుంది, మళ్ళా మనదే అంటాడు ఆయన.